ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా జవహర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు. ప్రకాశం జిల్లా ఒంగోలులోని ఇండియన్ మెడికల్ హాల్లో ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా జవహర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో క్యాన్సర్ పై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ రఘురాం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్త్రీలు రొమ్ము క్యాన్సర్ పై అవగాహన కలిగి ఉండాలని అన్నారు. సంవత్సరానికి దాదాపు లక్షలకు పైగా స్త్రీలు రొమ్ము క్యాన్సర్ కు గురవుతున్నారని, రొమ్ము క్యాన్సర్ విషయంలో స్త్రీలు తగు జాగ్రత్తలు పాటించి క్యాన్సర్ బారి నుంచి తప్పించుకోవచ్చని తెలియజేశారు. రొమ్ముపై ఎటువంటి సమస్యలు ఎదురైనా వెంటనే డాక్టర్ను సంప్రదించి సలహాలు సూచనల ప్రకారంగా రొమ్ము క్యాన్సర్ బారిన పడకుండా ఉండవచ్చని ఈ సందర్భంగా తెలియజేశారు.
మేము చీమకుర్తిలో నలభై ఏళ్ల క్రితం పెట్టిన హాస్పిటల్ అన్ని రంగాల్లో రకరకాలుగా ఇచ్చేసి ఇది ఒక్కటి పెట్టలేదన్న కొరతలో ఉన్నాము. మరి ఆ కొరత ఇవాళ ఈ రకంగా తీర్చినందుకు ముందుగా మా చీమకుర్తి ఐఎంఏ బ్రాంచ్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మరి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. ఫ్యూచర్లో ఒక ప్రకాశం జిల్లాకే కాదు, రాష్ట్ర స్థాయిలో కూడా ఇట్లాంటి సిఎంఈ ప్రోగ్రాం పెట్టి పెట్టాలనే ఆకాంక్ష కూడా మాకుంది. దానికి కూడా వీళ్ళు తోడ్పడతారని ఆశిస్తున్నాం. Thank you.
Doctor Rakesh, నేను చీమకుర్తి జవహర్ నర్సింగ్ హోమ్ మేనేజింగ్ డైరెక్టర్. ఈరోజు మేము చీమకుర్తి జవహర్ నర్సింగ్ హోమ్ మరియు ఒంగోలు ఐఎంఏ అసోసియేషన్లో కిమ్స్ హైదరాబాదు ఇంకా హైదరాబాద్ నుంచి ప్రముఖ డాక్టర్లను పిలిపించి కరెంట్ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ సందర్భంగా ఆదివారం మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి సాయంత్రం ఫైవ్ వరకు డాక్టర్లందరికీ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ పెట్టాము. ఈ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్కి రిజిస్ట్రేషన్ ఫ్రీ మరియు మెడికల్ కౌన్సిల్ వారి ద్వారా రెండు క్రెడిట్ పాయింట్స్ కూడా ఉన్నాయి. దీనికి హైదరాబాద్ నుంచి సీనియర్ డాక్టర్ డాక్టర్ రఘురామ్ గారు, అలాగే వైజయంతి మాలా గారు, అలాగే సీనియర్ డాక్టర్ డాక్టర్ అనురాధ ఉడుముడి గారు.
అలాగే ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ సుమా గారు అండ్ డాక్టర్ అభిలాష్ గారు, గుంటూరు నుంచి ప్రముఖ ఎండోక్రైనాలజిస్ట్ డాక్టర్ కార్తీక్ గారు మెడికల్ ఎడ్యుకేషన్ని గురించి ఒంగోలు డాక్టర్లుగా ఒంగోలు డాక్టర్ల ఎడ్యుకేషన్ నిమిత్తం ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది.
ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంలో మరి వాళ్ళ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ జబ్బులు ఏంటంటే క్యాన్సర్లోనే ఉంది. ఎందుకంటే క్యాన్సర్ అంటే excess irritation will will lead to cancer అంటారు. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఆహార పదార్థాలు కానీ, రోడ్డు మీద బళ్ళు, రోడ్డు మీద తింటాము, అట్లానే ప్రతి చోట ఈ గుట్కాలు కానీ, మరి ప్యాకెట్లు చూస్తూ ఉంటే రోడ్డు మీద ఈ గుట్కా ప్యాకెట్లు, ఈవెన్ టీవీలో కూడా అడ్వర్టైజ్మెంట్లు, అదేదో అమితాబ్ బచ్చన్లు వాళ్ళు వీళ్ళు చెప్ప ఈ ప్యాకెట్లు తినండి చాలా ఆనందంగా ఉంటుందని చెబుతూ ఉన్నారంటే రాబోయే రోజుల్లో క్యాన్సర్ ఇంకా విజృంభించే అవకాశం ఉంది. అందువల్ల మనందరినీ కోరేది ఏంటి అంటే క్యాన్సర్ మీద అవగాహన కల్పించుకోండి. మొదటి స్టేజీలో కనుక మీరు కనుక గుర్తించగలిగితే దీనివల్ల మీ లైఫ్ స్పాన్ బాగా ప్రొలాంగ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద వీధి వీధికి కూడా క్యాన్సర్ అవగాహన సదస్సులు కలిగించాలి. రాబోయే రోజుల్లో ఏ మనిషి కూడా క్యాన్సర్ మూడు నాలుగు స్టేజీలకు వెళ్లకుండా తొలి దశలోనే అమెరికాలో ఎట్లయితే నెలకు ఒకసారి ప్యాప్ స్మియర్ తీయటము, అట్లానే క్యాన్సర్ ఉందా అని పరీక్షలు చేయటం జరుగుతుందో, మన దేశంలో కూడా మన ముఖ్యంగా మన స్టేట్లో ఇప్పుడు ఆరోగ్యశ్రీ వచ్చింది కాబట్టి దీని ద్వారా ప్రతి చోట క్యాన్సర్ శిబిరాలు నిర్వహించి తొలి దశలోనే వాళ్ళని గుర్తిస్తే బాగుంటుందని ఈ క్యాన్సర్ డే సందర్భంలో ఇట్లాంటి అవగాహన సదస్సులు మా ఐఎంఏ ద్వారా కానీ డాక్టర్స్ కూడా ఎక్కువ కల్పించాలని కోరుకుంటున్నాను. Thank you.
Yeah! నేను డాక్టర్ కార్తీక్ అండి, పీడియాట్రిక్ ఎండోక్రైనాలజిస్ట్. సో ఇవాళ ప్రోగ్రామ్ అడాలసెంట్ పీసీఓఎస్ మీద చెప్పారు. ఈ గైనకాలజిస్ట్ పీసీఓఎస్ మీద జరుగుతున్న టాక్ ఈరోజు వరల్డ్ బ్రెస్ట్ క్యాన్సర్ డే రోజు లైక్ ఈ అవేర్నెస్ సెషన్ అనేది చాలా బాగా జరుగుతుంది, చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. Thank you.
World cancer day సందర్భంగా ఈవేళ ఒంగోలు ఐఎంఏ హాల్లో జవహర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో, అలాగే ఒంగోలు ఐఎంఏ మరియు జవహర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈ క్యాన్సర్ గురించి awareness one day interactive session జరపడం జరిగింది. దీనికి క్యాన్సర్లో ఉన్న మంచి పాపులర్ డాక్టర్ అయిన రఘురామ్ గారు హైదరాబాద్ నుంచి, అలాగే విజయవాడ నుంచి కూడాను డాక్టర్స్ వచ్చి ఫుల్ వన్ డే ప్రోగ్రామ్ జరపడం జరిగింది. ఇది డెఫినెట్గా డాక్టర్స్కి ఇప్పుడు జరుగుతున్న లేటెస్ట్ రీసెర్చ్ గురించి కూడాను తెలియజేయడం జరుగుతుంది. ఇది డెఫినెట్గా డాక్టర్లు దీని యొక్క కొత్త పద్ధతులు, అసలు దీనిలో క్యాన్సర్ గురించి జరుగుతున్న లేటెస్ట్ రీసెర్చ్ అంతా కూడాను అవేర్నెస్ జరుగుతుందని తెలియజేయడం జరుగుతుంది.
This day and age, when we have locally advanced systems also, we don't do surgeries straight In fact, it should not be done. Neoadjuvant therapy is where we give chemotherapy without side the tumor. This is a cancer, and good cosmetic results um, through this wire guided procedures and using oncoplastic techniques by
ఇవాళ ప్రపంచ ఆరోగ్య క్యాన్సర్ దినోత్సవం. ఇవాళ క్యాన్సర్ పరిస్థితి, క్యాన్సర్ ఒక పెద్ద మహమ్మారి. సో ప్రతి సంవత్సరం పద్నాలుగు లక్షల కొత్త క్యాన్సర్ కేసులు మన దేశంలో నమోదవగా సుమారు ఎనిమిది లక్షల యాభై వేల మంది క్యాన్సర్ బారిన మరణిస్తున్నారు. అవగాహన లేకపోవటం వల్ల, జాతీయ స్థాయిలో ఆర్గనైజ్డ్ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ లేకపోవటం వల్ల అరవై శాతం కంటే ఎక్కువ సంఖ్యలో క్యాన్సర్ ముదిరిపోయిన స్టేజ్లో డిటెక్ట్ అవ్వబడుతున్నారు. రొమ్ము క్యాన్సర్ చూసినట్టయితే మహిళల్లో అది అతిపెద్ద సమస్య. ప్రతి సంవత్సరం రెండు లక్షల కొత్త రొమ్ము క్యాన్సర్ కేసులు నమోదవగా ప్రతి సంవత్సరం లక్ష మంది రొమ్ము క్యాన్సర్ బారిన మరణిస్తున్నారు. రొమ్ము క్యాన్సర్ని జయించాలంటే ప్రతి మహిళ తమ రొమ్ములు యందు అవగాహన ఉండి ఏమైనా కొత్త మార్పులుంటే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. రెండవది, నలభై సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ ప్రతి సంవత్సరం స్క్రీనింగ్ మ్యామోగ్రామ్ పరీక్షలు చేయించుకోవాలి. ఈ రెండు పద్ధతుల ద్వారా రొమ్ము క్యాన్సర్ని తొలి దశలో గుర్తించవచ్చు. రొమ్ము క్యాన్సర్ని తొలి దశలో గుర్తిస్తే మనం రొమ్ము క్యాన్సర్ని తప్పకుండా జయించవచ్చు. అలాగే మిగతా క్యాన్సర్లు కూడా తొలి దశలో కనుక గుర్తిస్తే మనం క్యాన్సర్ని జయించవచ్చు. ఈ క్యాన్సర్ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా క్యాన్సర్ బారిన పడిన వారికి, వారి కుటుంబ సభ్యులకి వారు పడిన కష్టాన్ని గుర్తించి ఈ అవగాహన కల్పించాలి. మనం నలుగురిని, మనము ప్రజల్లో ఈ అవగాహన పట్ల తొలి దశలో క్యాన్సర్ని గుర్తి